శక్తి ఎక్కడ క్రియేట్ అవుతుంది ఇప్పుడు చెప్పండి? శక్తిమంతుడు వ్యక్తి శక్తి అవ్వాలన్నారు కదా, తన మనస్సులోనే వచ్చిన దాన్ని కంట్రోల్ చేసుకుంటే అతడు నెంబర్ 1 శక్తివంతుడు. నోటి మీదకు వచ్చిన తర్వాత కూడా కంట్రోల్ చేసుకున్నాడు. అతడు ఎవరు చెప్పండి? మధ్యముడు. కానీ అక్కడ కంట్రోల్ చేయలేకపోయాడు, యాక్షన్లోకి వచ్చేసాడు, వాడు అధముడు, థర్డ్ క్లాస్. అతడు ఒక నీచుడు, హీనుడు అనమాట అది. కాబట్టి న్యూట్రల్గా ఉన్నటువంటి పర్సను ఎప్పుడైతే తన మనసులో వచ్చినటువంటి ఆ చెడు భావనని తుంచుకుంటాడో ఒక గ్రేడ్ పెరుగుతాడు అతను. ఆ తుంచినప్పుడు ఎప్పుడైతే తుంచుకుంటాడో ఆటోమేటిక్గా మాట కర్మ అనేది కూడా జరగదు, ఇంకా రెండు కంప్లీట్ క్యూర్ పోతాయి అవి. కాబట్టి అతడు ఏమైపోయాడంటే మహాత్ముడు అయిపోతాడు. అలాగే ఇక్కడ న్యూట్రల్గా వ్యక్తిగా ఉన్నవాడు ఎప్పుడైతే మనస్సులో చెడుని ఎంటర్టైన్ చేస్తాడో అప్పుడు ఒక స్టెప్ దిగిపోతాడు. ఇది దిగాడంటే మిగతా 2 స్టెప్స్ దిగిపోవడం కూడా జరిగిపోతుంది, ఇంకా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి మీకు మనసులో వచ్చినటువంటి కోరికలు, ముఖ్యంగా యువతులు యువకులు ఉన్నారు ఇక్కడ చెప్తున్నాను, పెద్దలు ఉన్నారు, అందరు కూడా చెప్తున్నారు. కానీ యవ్వన దశలో ప్రమాదం, చెడుల్లో పడే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎంటర్టైన్ చేయకూడదు. చదువుకునే వయసులో సీరియస్గా చదువుకోవాలి. ఆలోచనలు వస్తాయి, బయట రంగురంగుల ప్రపంచం చూస్తున్నాం, సినిమాలు, ఆ తర్వాత బయట ఇంకా ఏంటి సీరియల్స్ ఇవన్నీ చూస్తున్నాం. అవన్నీ రీల్స్ మాత్రమే, రియల్ కాదు. రియల్ చాలా భయంకరంగా ఉంటుంది. ఇది ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి వ్యక్తులుగా వెళ్తారా, శక్తి పొందిన వ్యక్తులుగా వెళ్తారా చెప్పండి? ఈ 10 రోజులు ఏం చేశారు, మీకు ఏం జరిగింది చెప్పండి? ఇక్కడ శక్తి మీకు బూస్ట్ చేయడం జరిగింది. బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది, ఏం చేస్తాడు? మళ్ళీ లోపల బ్యాటరీ పెడతారు, ఛార్జింగ్లో పెడతారు. ఆ ఛార్జింగ్ ఎప్పుడైతే పెరుగుతుందో ఈ వాళ్ళు ఏమవ్వాలో, ఎందులో కంట్రోల్ అవ్వాలి చెప్పండి? 3 విషయాలు కంట్రోల్ అవ్వాలి చెప్పండి. ఎందులో కంట్రోల్ అవ్వాలి? మనస, వాచ, కర్మణలో కంట్రోల్ అయిపోవాలి. ఈ మూడింటిలో మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ అయిపోయారంటే వ్యక్తిగా ఉన్నటువంటి కాస్త మీరు శక్తిమంతులు అయిపోతారు. ఎప్పుడైతే శక్తిమంతులు అవుతారో మీరు ఏమవుతారండి? సజ్జనులు అవుతారు. సజ్జనులు ఎప్పుడైతే అవుతారో, ఇప్పుడు మనకు భౌతికంగా కనిపించే ప్రపంచం ఉంది. ఒక వ్యక్తి, ఒక యువతి ఉందండి, ఈ ప్రేమ వ్యవహారాలు అంటే కార్యకలాపాలు వెళ్లకుండా బాగా సీరియస్గా చదువుకుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి సంబంధాలు ఎగబడి వస్తారా? ఏమండి మాకు తెలుసండి మీ అమ్మాయి చాలా మేము చూస్తున్నాం, 6th 7th 10th inter degree PG కూడా చేసింది, మీ అమ్మాయి ఎంత సీరియస్ ఎంత సిన్సియర్ అనేది మేము చూసామండి, మా అబ్బాయికి మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలండి, ఎలాగైనా మీరు చేయాలండి అంటారు. లేదండి మా అబ్బాయి చేయాలండి, మా అబ్బాయి చేయాలని ఎగబడతారు. ఎవరికి ఎగబడతారు చెప్పండి? జులైగా ఆకతాయిగా వాళ్ళ వెనకాల వీళ్ళ వెనకాల మోటార్ సైకిల్ మీద కూర్చొని ఏమంటే షికారులు కొట్టినటువంటి అమ్మాయికి సంబంధాలు వస్తాయండి?
ఎలాంటి అబ్బాయికి మంచి మంచి సంబంధాలు వస్తాయి? మీ అబ్బాయి మాకు తెలుసండి, చాలా సిన్సియర్ అండి, ఈ రోజుల్లో అలాంటి అబ్బాయి ఉంటాడా, నిజంగా చాలా రెస్పెక్టెడ్ పర్సన్ అండి, ఎప్పుడు చూసినా కూడా మీ అబ్బాయి ఆ మస్జిద్లో కనపడతాడు, గుళ్ళో కనపడతాడు, ఆ చర్చిలో ఉంటాడు, ఎప్పుడు దేవుడి కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో ఉంటాడు మీ అబ్బాయి. మీ అబ్బాయికి ఎలాగైనా సరే మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పేసి సంబంధాలు ఎగబడి వస్తాయి. ఇది ఏ ప్రయోజనం అండి? ఇది కరెంట్ బెనిఫిట్ అంటున్నాను. ఇది ఏ బెనిఫిట్? ఇది కరెంట్ బెనిఫిట్, మనకు తెలుస్తున్నటువంటి ఇది బెనిఫిట్. ఇది నలుగురిలో వెళ్ళాం మనం, ఆ నలుగురిలో కూర్చున్నాం, పెళ్ళిళ్ళకి వెళ్ళాం, కుటుంబంలో ఆ అమ్మాయికి కానీ అబ్బాయి విషయంలో కానీ ఎంత గొప్పగా చెప్పుకుంటారు, రెస్పెక్టా కదా చెప్పండి. కాబట్టి కరెంట్ బెనిఫిట్ ఏంటంటే మీకు రెస్పెక్ట్ దొరుకుతుంది. ఎప్పుడైతే మీరు ఇందులో ఈ సిన్సియారిటీ వస్తుందో మీ ఎడ్యుకేషన్లో ఏమవుతారు చెప్పండి? మీరు ఎడ్యుకేషన్లో జంప్స్ అయిపోతారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో పట్టు వచ్చేసింది మీకు, మ్యాథ్స్లో పట్టు వచ్చేసింది, సైన్స్లో పట్టు వచ్చేసింది, ఇందులో మంచి టాపర్స్ మీరు. అబ్బా, అప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేయకుండానే విప్రో వాళ్ళు వచ్చి మిమ్మల్ని జాబ్లో వాళ్ళు తీసేసుకుంటారు, లేకపోతే L&T వాళ్ళు తీసుకుంటారు. ఫర్దర్ స్టడీస్ మేము చేస్తామని మీకు అంటారు. ఇదేంటి చెప్పండి? ఇది మర్యాద గౌరవం కాదా? ఇదంతా దేనివల్ల జరుగుతుంది? శక్తి ఉన్న వాళ్ళు జరుగుతుందా? శక్తిహీనులు జరుగుతుందా? ఇలాగే రెస్పెక్ట్ ఇది శక్తిమంతులు జరుగుతుంది. ఎన్ని కవ్వింపులు వచ్చి ఉంటాయి ఆ అబ్బాయికి, ఆ అమ్మాయికి ఎన్ని కవ్వింపులు వచ్చి ఉంటాయి, ఎందరెందరు అట్రాక్ట్ చేస్తుంటారు. ఆమె పీజీ దాకా వెళ్ళిందంటే ఎంత ఎంత ఎన్ని ఎన్ని హడిల్స్ దాటుతూ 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 ఎంత శక్తి పవర్గా వెళ్ళింది చెప్పండి. అక్కడ ఆ అబ్బాయి ఎంత పవర్గా అక్కడ ఏంటంటే తన శక్తిని వినియోగించుకుంటూ ఆ శిఖరాన్ని ఎక్కాడు చెప్పండి. The power, power ఏం పవర్ ఇది? Moral power. ఏం శక్తి? నైతిక శక్తి. నైతిక శక్తి. సరదాగా ఫోన్లో మాట్లాడటం, గేమ్లు చూసుకుంటూ టైం అలా వేస్ట్ చేయటం, చాటింగ్లు చేసుకు మాట్లాడటం, ఇది శక్తిమంతులైన వ్యక్తులు చేసే పనా? శక్తిమంతులైన యువతి యువకులు చేసే పనా? శక్తిహీనులైన వాళ్ళు చేసే పనా ఇది? అది వాళ్ళు టెంప్ట్ అయిపోయారు, జస్ట్ ఏ విషయాలు టెంప్ట్ అయిపోయారు, చిన్న చిన్న విషయాలు కాదు, టైం వేస్ట్ చేస్తున్నారు, నవ్వేసుకుంటారు, వాళ్ళే కూర్చొని నవ్వేసుకుంటారు, పక్క పక్క నవ్వేసుకుంటారు, ఏంటో లాభం పిచ్చి అనమాట. దీనివల్ల ఎంత లాస్ అయిపోతుందో వాళ్ళకి తెలియదు. మూర్ఖులు, అజ్ఞానులు, అవివేకులు అయిపోయారు పాపం. చెప్పండి, ఇంత ప్రమాదకరమైనటువంటి విషయం మన చుట్టూ ఉంది. దీనికి ఏం కావాలి? శక్తి కావాలి. మరి ఈ శక్తి ఎలా వస్తుంది చెప్పండి? మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం పూర్తవలేదు మంది. ఇంకా శక్తి కావాలని అర్థమైంది. ఈ ఎన్ని విషయాలు కంట్రోల్లో పెట్టుకోవాలి మీరు? 3 విషయాలు కంట్రోల్ పెట్టుకోవాలి. ఈ 3 విషయాలు కంట్రోల్లో పెట్టడానికి మళ్ళీ మనకేంటంటే అక్కడ మనకు ఎబిలిటీ కావాలి. ఎబిలిటీస్ ఎన్ని తెలుసా? 3 ఎబిలిటీస్ ఉన్నాయి. మళ్ళీ ఈ మూడింటిని కంట్రోల్ చేసేవి ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఒకటేంటి? కామన్ సెన్స్. చెప్పండి, కామన్ సెన్స్. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఈ వెధవ పనులు చేస్తాడా? మనిషి అన్నవాడు ఈ పనులు చేయాలి కదా అని ఆలోచించటం, ఇది జరగాలి. ఇది సెల్ఫ్గా హ్యూమన్ బీయింగ్గా ఆ క్యాలిబర్ మనలో ఉండాలి, నెంబర్ 1. రెండోది, మనం చట్టాలు రాసుకున్నాం. ఏం రాసుకున్నామా? చట్టాలు, రాజ్యాంగాలు రాసుకున్నాం. ఎందుకు? సరదా కోసమా? అవి కాగితం ముక్కలు అవి ఏంటది? శాసనాలు చట్టాలు రాసుకుంది ఎందుకు? కట్టుబడి ఉండడానికి. అంతేగాని అది ప్రింటింగ్ చేసి అక్కడ అల్మారాలో పెట్టడానికి కాదు. అర్థమైంది కదా? కల్తీ సరుకు అమ్మకూడదు, కల్తీ సరుకు అమ్మేవాడికి జైలు శిక్ష అన్నారు. ఈ కల్తీ సరుకు అమ్మకూడదు ఎక్కడ రాశారు? ఇక్కడ ఢిల్లీలో రాశారు. ఇది చట్టమైంది, శాసనమైంది. అక్కడ మా శాసన మండలిలో, కేంద్రంలో, రాష్ట్రాల్లో శాసనమైంది. శాసనమై ఎక్కడైంది? ప్రింట్ అయింది. ప్రింట్ అయ్యి ఎక్కడ ఉంది పుస్తకం? అది కోర్టుల్లో, లైబ్రరీలో ఉంది. అక్కడ ఉండడం కోసం రాసుకున్నారా మీరు? నాన్ సెన్స్. బుద్ధుందా లేదా అని అడిగితే ఏంటి చెప్పండి? అది మనం ఆచరణ కోసం రాసుకున్నాం. కాబట్టి నేను కల్తీ వ్యాపారం చేయకూడదు. కమిట్మెంట్ దేనికి రావాలి? ఇదేంటంటే స్టిమ్యులెంట్స్ అన్నమాట. ఇవి డ్రైవింగ్ ఫోర్సెస్. ఇవి మొరాలిటీని డ్రైవ్ చేసేవి ఫోర్సెస్ ఇవి. ఫోర్స్ నెంబర్ 1 ఏంటంటే సెల్ఫ్గా ఉండేటువంటి, చెప్పండి, మోరల్ కాన్షియస్. చెప్పండి, మొదటి ఫస్ట్ నెంబర్ 1 ఏంటి? Moral conscious. రెండవది ఏంటి చెప్పండి? Our constitutions and rule of laws, rules and regulations రాసుకున్నాం కదా, ఇది వీటిని ఫాలో అవ్వాలి, నిబద్ధులుగా అవ్వాలి, ఉత్తమ పౌరులు అవ్వాలి. చూడండి, ఉత్తమ పౌరులు అవ్వాలి, ఈ రెండు. ఇది మూడవది వేద శాస్త్రాల ప్రకారం, బైబిల్ ప్రకారం, ఖురాన్ ప్రకారం ఇలాంటి వెధవ పనులు చేసే వాళ్ళందరూ కూడా ఇహలోకంలో అభాసుపాలవుతారు, పరలోకంలో శాశ్వతమైనటువంటి నరకానికి బలవుతారు.